నమస్తే, welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లి అక్కడే చిక్కుకుపోయిన భారత సంతతికి చెందిన వ్యోమగామి సునీత విలియమ్స్ కు తొమ్మిది నెలల తర్వాత విముక్తి లభించబోతోంది. తోటి వ్యోమగామి బ్యారీ బ్యూచ్ విల్మోర్తో కలిసి మరో రెండు రోజుల్లో భూమిపై అడుగు పెట్టబోతున్నారు. వారిని భూమి మీదకి తీసుకొని రావడానికి అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా ఎలాన్ మస్క్ కు చెందిన స్పేస్ ఎక్స్ కు చెందిన డ్రాగన్ క్యాప్సూల్ క్రూ టెన్ ఇప్పటికే ఐఎస్ఎస్ కు చేరుకుంది. డ్రాగన్ క్యాప్సూల్ క్రూ టెన్ లో వచ్చిన కొత్త వ్యోమగాములకు సునీత విల్మోర్లు బాధ్యతలు అప్పగించడానికి రెండు రోజులు పట్టనుంది. ఆ తర్వాత వాతావరణ అనుకూలతను బట్టి వారి తిరుగు ప్రయాణం ఉండబోతుంది. వాతావరణం అంతా బాగుంటే అమెరికా కాలమానం ప్రకారం రేపు ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు సునీత విల్మోర్లు ప్రయాణానికి సిద్ధమవుతారు. రేపు ఉదయం పది గంటల పదిహేను నిమిషాలకు స్పేస్ స్టేషన్ నుంచి క్రూ డ్రాగన్ వ్యోమనౌక అన్డాకింగ్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. బుధవారం తెల్లవారుజామున రెండు గంటల పదిహేను నిమిషాలకు ఈ వ్యోమనౌక భూమికి తిరిగి ప్రయాణమవుతుంది. ఇక బుధవారం తెల్లవారుజామున రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు సునీత విలియమ్స్ విల్మోర్లు భూకక్షలోకి ప్రవేశించబోతున్నారు. భూకక్షలోకి వచ్చిన మరో నలభై ఐదు నిమిషాల్లోనే ఫ్లోరిడాలోని సముద్ర జలాల్లో ఈ స్పేస్ ఎక్స్ క్యాప్సూల్ ల్యాండ్ అవబోతోంది. ఈ ప్రయోగంలో సునీత విల్మోర్లతో పాటు మరో ఇద్దరు వ్యోమగాములు భూమి మీదకు రాబోతున్నారు. సునీత విల్మోర్లు భూమిపైకి తిరిగి రావటాన్ని నాసా ప్రత్యక్ష ప్రసారం చేయనుంది. రేపు ఉదయం అంటే మార్చి పద్దెనిమిది ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి నాసా ప్రత్యక్ష ప్రసారం ఉండబోతోంది. కాగా గత సంవత్సరం జూన్లో వారం రోజుల పాటు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో పరిశోధనల కోసం వెళ్లిన ఈ వ్యోమగాములు సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు అక్కడే చిక్కుకుపోయిన విషయం అందరికీ తెలిసిందే. వ్యోమనౌకలో వచ్చిన సమస్యల వల్ల తొమ్మిది నెలలు అక్కడే ఉండిపోవడంతో సునీత విల్మోర్లు మానసికంగా శారీరకంగా చాలానే సమస్యలు ఎదుర్కొన్నారు. ఇప్పుడు భూమి మీదకు వస్తే పరిస్థితి మరింత దారుణంగా ఉంటుందని తెలుస్తోంది. ముఖ్యంగా బేబీ ఫీట్, బ్రెయిన్ సమస్యలతో ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. గతంలో అంతరిక్షంలో ఎక్కువ కాలం గడిపిన వ్యోమగామి టెర్రీ విట్స్ భూమి మీదకు వచ్చి అలవాటు పడేందుకు ఎదుర్కొన్న సమస్యలు చాలానే ఉన్నాయి. తల తిరగడంతో ప్రారంభమై బేబీ ఫీట్ సమస్య, పాదాల చర్మం స్పర్శ కోల్పోవడం వంటివి ఎదుర్కొన్నాడు. మరి సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు ఇన్ని నెలల తర్వాత భూమి మీదకి వచ్చిన తర్వాత టెర్రీ విట్స్ ఎదుర్కొన్న ఈ సమస్యలతో పాటు మరికొన్ని సమస్యలు కూడా ఎదుర్కొనే అవకాశం ఉందని వైద్యులు అంచనా వేస్తున్నారు. అంతరిక్షంలో ఎక్కువ కాలం ఉన్నవారికి ఎముకల సాంద్రత, కండరాల క్షీణత, తల తిరగటం, వికారం, మూర్ఛపోవటం, రేడియేషన్ వల్ల దీర్ఘకాలిక సమస్యలు, క్యాన్సర్, కేంద్ర నాడీ వ్యవస్థలో సమస్యలు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుందట.
కొత్త ఎముక కణజాలాన్ని నిర్మించే కణాలు కూడా నెమ్మదిస్తాయి. ఇవి మాత్రమే కాకుండా మెదడు, ప్రసరణ వ్యవస్థ కూడా ప్రభావితమయ్యే అవకాశం ఉంది. ఇక మెదడులో ద్రవం పెరగటం వల్ల వినికిడి, దృష్టి లోపాలు, సెరిబ్రల్ ఎడెమా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయట. అలాగే మెదడుపై ఒత్తిడి పెరగటం వల్ల space flight associated neuro ocular syndrome అని పిలిచే రుగ్మత కూడా వచ్చే అవకాశం ఉందట. చూడాలి మరి, మరికొన్ని గంటల్లో భూమి మీద అడుగు పెట్టబోయే ఈ ఇద్దరు వ్యోమగాములు భూమి మీదకు వచ్చిన తర్వాత ఎలాంటి అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటారో వేచి చూడాలి.